Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చి Ugadi special బొబ్బట్లు అండి. ఉగాది అంటేనే ఇంకా బొబ్బట్లు ఫస్ట్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాము. ఇంకా ఈ బొబ్బట్లు అన్నవి స్వీట్ షాప్లో తెచ్చుకోకుండా మనం ఇంట్లోనే సాఫ్ట్గా మనకు నచ్చిన టేస్ట్తో మనకు నచ్చిన స్వీట్తో చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఒకటి తీసి చూపిస్తున్నాను. ఇంతే సాఫ్ట్గా మరి బొబ్బట్లు చేసుకోవాలంటే ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఈ బొబ్బట్లు ఈజీ ప్రాసెస్లో అయితే నేను చూపించానండి, ప్రతి ఒక్కరు చేసుకునేటట్టుగా. మరి ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా నేను ఈ బొబ్బట్లు చేసుకోవడానికి శనగపప్పుని ఒక కప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో తీసుకుంటారో దాంతోనే మెజర్ చేసుకొని బెల్లం తీసుకోవాలి. అందుకని ఒక కప్పు శనగపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని పక్కకు పెట్టుకుందాము. కనీసం ఒక 2 గంటలైనా నానబెట్టి పెట్టుకుందాము. ఆ లోపు మనము పిండి కలుపుకుందాము. ఈరోజు నేనైతే ఈ బొబ్బట్లోని ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండితో చేస్తున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ని ఇంకా కొద్దిగా పసుపు కలర్ ఫుల్ కనిపించాలని పసుపు వేసుకున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంకొక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఎంత మంచిగా కలుపుకోండి ఈ పిండిని. కలిపేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇంకొకటండి, మీరు కావాలంటే ఈ బొబ్బట్లని ఉట్టి గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేకపోతే మైదాతోనైనా చేసుకోవచ్చు. ఈరోజు నేను గోధుమ పిండి మైదా రెండు 1 1 కప్పు తీసుకున్నాను. ఒక్కొక్క కప్పు శనగపప్పుకి 2 కప్పుల పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదే కొలతలతో తీసుకోండి. ఈ పిండిని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చూడండి సాఫ్ట్గా కలుపుకోండి. ఎలాగంటే చేతికి పిండి అంటుకునేటట్టుగా అంత సాఫ్ట్గా కలుపుకుంటే బొబ్బట్లు అన్నవి సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు మీద కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక స్పూన్ మంచిగా కలిపేసి ఈ పిండి మూత పెట్టేసి కనీసం ఇది కూడా ఒక 2 అవర్స్ నానబెట్టి పెట్టుకుందాము. ఆలోపు మన శనగపప్పు కూడా నానిపోతుంది. చూడండి మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని మనము కుక్కర్లో వేసుకొని ఒక 3 విజిల్స్కి పెట్టుకోండి. ఒకవేళ మీరు ఎక్కువసేపు నానబెట్టుకోలేదనుకోండి, ఈ పప్పుని ఒక 4 to 5 whistles వరకు మంచి కుక్ చేసుకోండి. ఎలాగంటే పప్పు చాలా స్మూత్గా అయిపోవాలి. నేను ఒక 3 విజిల్స్ పెట్టిన తర్వాత మొత్తం స్టీమ్ పోయిన తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. పప్పు ఇలాగ ఉండాలండి, చేతిలో పట్టుకొని మనము ఇలా ఒత్తితే మెత్తగా ఉండాలి. ఆ విధంగా ఉడికించుకోండి. ఇప్పుడు ఈ పప్పుని ఏదైనా జాలిగిన్నెలో కానీ స్టెయినర్లో వేసుకొని వడకట్టుకొని పక్కకు పెట్టుకుందాము. ఇది చల్లారితే మనము మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు పప్పులో నుంచి వచ్చిన వాటర్తో మీరు చారు పెట్టుకోవచ్చు, పప్పు చారు ఏమైనా చేసుకోవచ్చు పడేయకుండా. పప్పుని కొద్దిసేపు పెట్టిన తర్వాత చల్లారి ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఎలాగంటే చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి సాఫ్ట్గా. అప్పుడే మనం బొబ్బట్లు మనం ఒత్తుకునేటప్పుడు ఇవి స్టఫింగ్ అన్నది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో మీరు పప్పు తీసుకుంటారో అదే కప్పుతో బెల్లం 1 కప్పు తీసుకోండి. ఒక కప్పు పప్పుకి ఒక 1 కప్పు బెల్లం కరెక్ట్గా తీపి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకోండి, ఒక 2 స్పూన్లు. ఈ బెల్లం అన్నది మెల్ట్ అవ్వడానికి ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ బెల్లం అంతా కరిగిపోయి ఇలాగా చూడండి, ఈ నురగలాగా వస్తుంది కదా. పాకం ఏం అవసరం లేదండి, ఉట్టి బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి మంచిగా కలుపుకుందాము. ఇవంతా కలిసిపోయి దగ్గరికి అయ్యేటట్టుగా. పాకం ముందే చెప్తున్నానండి, పాకం ఏం పట్టుకోలేదు, బెల్లం కరిగిపోయి ఇలాగా నురగలాగా వస్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్ ఎందుకంటే ఈ శనగపప్పు పేస్ట్ అన్నది ఈ బెల్లంలో జల్దీ మిక్స్ అయిపోతుంది, అంతేనండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోండి. ఈ ప్యాన్కి వదిలేస్తుంది చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని తీసేసి పక్కకు పెట్టుకుందాము. ఇది మొత్తం చల్లారిపోవాలి, అప్పుడే మనము బొబ్బట్లోకి స్టఫింగ్ అన్నది రెడీ అవుతుంది. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. మన స్టఫింగ్ అన్నది చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనము చేతిలో తీసుకొని బాల్ చేస్తే ఇలాగా బాల్ లాగా రావాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఉంటుందని ఈ స్టఫింగ్ అన్నది. అంతేనండి. ఈ మన లోపలిది ఈ పూర్ణమంది రెడీ చేసుకున్నాము. ఇప్పుడు పిండి చూసుకుందాము. పిండి దాదాపు 2 అవర్స్ అయిందండి. నా పిండి ఎంత మంచిగా నానితే అంత బాగా వస్తాయండి బొబ్బట్లు సాఫ్ట్గా. ఇప్పుడు ఈ పిండిని మంచిగా కలిపేసి చిన్న చిన్న బాల్స్ చేసుకొని పెట్టుకుందాము. ఏ సైజులో మీరు బొబ్బట్లువి ఆ పూర్ణం రెడీ చేసుకున్నారో అదే సైజులో ఈ పిండి ముద్దను కూడా తీసుకోండి. మీకు ప్రతి ఒక్కరికి ఈజీగా అయ్యే పద్ధతిలో చెప్తానని చెప్పాను కదా. ప్రతి ఒక్కరికి చపాతీలు చేసుకోవడము ఈజీగానే చేసుకుంటారు కదా, అదే ఇందులో మీరు ఈ బొబ్బట్లు కూడా చేసుకోవచ్చు. చపాతీలు ఒత్తినట్టు ఈ బొబ్బట్లు ఒత్తుకొని చేసుకోవచ్చు. ముందుగా ఒక పిండి ముద్దని తీసుకోండి. మీరు ఎంత సైజులో చేసుకుంటారు తీసుకొని చపాతీ పీట మీద పెట్టి చేత్తో ఒత్తినా అయిపోతుంది, లేకపోతే చపాతీ కర్రతో చేసినా అవుతుంది. పూరి సైజులో చేసుకొని మధ్యలో మీరు పూర్ణం ఉంది కదా అది బాల్ సైజులో చేసుకొని మిడిల్లో పెట్టుకొని అన్ని సైడ్లు క్లోజ్ చేయండి. పైన పొడి పిండి జల్లుకుంటూ ఇలాగా తిప్పుకుంటూ మెల్లగా ఒత్తాలండి, ప్రెస్ చేస్తూ కాదు. చపాతీలు ఒత్తినంత ప్రెస్ చేస్తూ ఒత్తకుండా లైట్గా ఒత్తుకుంటూ అన్ని సైడ్లు మీరు ఒత్తుకున్నారనుకోండి మీకు ఈజీ అవుతుంది. ఈజీ ప్రాసెస్ ఇదేనండి. మీకు అర్థం అవ్వాలని ఇంకోటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక బాల్ సైజ్ది పిండి ముద్ద తీసుకొని చపాతీ పీట మీద పెట్టుకొని ఇలా పూరి సైజులో చేసుకోండి. తర్వాత పూర్ణం ఉంది కదా లోపల స్టఫింగ్, అది తీసుకొని ఒక బాల్ సైజులో పెద్ద సైజు పెట్టుకొని మీరు ఎంత సైజు పిండి ముద్ద తీసుకుంటారో అంత సైజుది బాల్ తీసుకోవాలి. ఇప్పుడు మధ్యలో పెట్టేసి అన్ని సైడ్లు క్లోజ్ చేయండి. ఇప్పుడు క్లోజ్ చేసిన తర్వాత చపాతీ పీట మీద పెట్టుకొని పొడి పిండి జల్లుకోండి, అతుక్కోదు పీటకు అన్నమాట.
ఎక్కడైనా మీకు అతుక్కున్నట్టు అనిపిస్తే పొడిపిండి ఇలాగ వేసుకుంటూ, మైదా కానీ గోధుమ పిండి ఏదైనా మీరు ఏది తీసుకుంటారు, ఇలాగ తిప్పుకుంటూ ఒత్తుకున్నారనుకోండి పీటకు అస్సలు అతుక్కోదు. మీకు ఎంత పల్చన బొబ్బట్లు కావాలో అంత పలచగా చేసుకోవచ్చు. ఈజీయేనండి, చేసేయచ్చు. చపాతీలు చేయడం వస్తే బొబ్బట్లు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు పెనం మీద వేసుకొని కాల్చుకుంటున్నాను. ఇది కాల్చుకునేటప్పుడు పెనము వేడి మీద ఉండాలి. వేడి మీద లేకపోతే ఈ బొబ్బట్లు అన్నవి పెనంకి అంటుకుంటాయి. వేడి ఎక్కిన తర్వాత వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కాల్చుకోండి. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత టర్న్ చేసుకుంటూ నెయ్యి అప్లై చేసుకుంటూ మంచిగా రెండు సైడ్లు కాల్చుకుంటే మీ బొబ్బట్లు రెడీ అయిపోతాయి. చూడండి, బొబ్బట్లు పొంగుతున్నాయి కదా, పొంగుతూ వస్తాయండి, చాలా బాగుంటాయి సాఫ్ట్గా. ఇంకొకటి కాల్చి చూపిస్తున్నాను ఇలాగే. మీకు నెయ్యి నచ్చకపోతే ఆయిల్ వేసుకొని అయినా కాల్చుకోవచ్చు. ఎలాగైనా కాల్చుకున్న ఈ బొబ్బట్లు అన్నవి సాఫ్ట్గా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ Ugadi special bobatulu మీకు నచ్చితే తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో వీడియోలు మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.